అతి తొందరలోనే మళ్ళీ ఈ రోజు ఎవరెవరికైతే మన రిక్వెస్ట్ తీసుకున్నామో, అప్లికేషన్ తీసుకున్నామో అవన్నీ కూడా వెరిఫై చేసుకొని ఇంకా ఏమైనా ఫామ్స్ కావాలంటే కూడా ఇందాక కూడా ఒకరు చెప్పినారు. వరకు కూడా వాళ్ళు అటెండ్ అయినారు. సాయంత్రం వరకు కూడా ఈ క్యాంపు కొనసాగుతుంది. అదేవిధంగా రేపు ఎల్లుండి రామాయంపేట, నర్సాపూర్లో కూడా మేము క్యాంపు పెడతా ఉన్నాము. సో that అక్కడ వాళ్ళు ఇంత దూరం రావాల్సిన అవసరం లేకుండా అక్కడనే వాళ్ళకి సౌకర్యార్థం అక్కడనే పెడతా ఉన్నాం. అక్కడ కూడా ఇవన్నీ కూడా తీసుకుంటాము. వాళ్ళకి ఇంకేమైనా సర్టిఫికేట్స్ కావాలంటే కూడా ఇన్కమ్ సర్టిఫికేట్స్ కానీ వేరే ఏమైనా అంటే ప్రత్యేకంగా వాళ్ళకి ఏర్పాటు చేసి తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళకి ఏదో విధంగా అవసరం అయ్యే విధంగా, హెల్ప్ అయ్యే విధంగా ఈ ఎక్విప్మెంట్స్ ఏమైనా వాళ్ళకి హెల్ప్ అయ్యే విధంగా ఉంటే అవి తొందరగానే ఈ సంస్థల ద్వారా ఇప్పించడానికి కూడా మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. సో రేపు ఎల్లుండి కూడా ఉన్నది కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి మరి మీడియా తరఫున దివ్యాంగులు ఎవరైతే మన జిల్లాలో ఉన్నారో వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. రేపు రామాయంపేటలో, ఎల్లుండి మనకి నర్సాపూర్లో మనకి క్యాంపు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా సమస్యలు, వేరే ఇతర సమస్యలు కూడా చెప్తా ఉన్నారు. సో కొద్దిమంది మెంటల్లీ రిటార్డెడ్ పేషెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు ఆల్రెడీ హైదరాబాద్లో 2-3 హాస్పిటల్లో చూపెట్టుకున్నారు. సో వాళ్ళది కూడా ఒకసారి అంతా కూడా నోట్ చేసుకుంటా ఉన్నాం. ఒకవేళ ట్రీట్మెంట్ మన దగ్గరనే పాసిబుల్ అవుతుందా లేదా కూడా చూస్తా ఉన్నాం. ఒక 14 మంది వరకు ఫిజియోథెరపీ ఇక్కడ పెట్టమని చెప్పినారు. ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఒక రూమ్ ఫిజియోథెరపీకి ఐడెంటిఫై చేసినాము. సో ఫిజియోథెరపిస్ట్ని కూడా తొందరలోనే అపాయింట్ చేసి సో వాళ్ళందరికీ ఆ 14 మందికి మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లోనే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫిజియోథెరపీ చేపిస్తాం. మెంటల్ రిటార్డెడ్ పేషెంట్స్కి కూడా వాళ్ళకి హెల్ప్ అయ్యే విధంగా కూడా ఏమైనా ట్రీట్మెంట్ చేసి వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి ఉపయోగ విధంగా ఏమైనా ఉంటే కూడా అది కూడా మేము టేకప్ చేయడం జరుగుతుంది. Thank you. Basis మీద ఎంక్వైరీ అయినా కూడా కంప్లీట్ చేసుకుని మన సైడ్ నుంచి పంపిస్తాము. వాళ్ళు త్వరలోనే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫు నుంచి కూడా వాళ్ళకి పెన్షన్లు ఎవరికెవరికైతే అవసరం ఉన్నాయో సో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్, కొత్త పెన్షన్స్ కూడా తొందరలోనే వాళ్ళకి కూడా రాబోతా ఉన్నాయి. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోలేకపోయినట్టయితే సో వాళ్ళకు కూడా ఒకసారి వెరిఫై చేయించి వాళ్ళ ఆధార్ కార్డు ఇచ్చినట్టయితే కూడా వాళ్ళకు కూడా ప్రొసీజర్ చెప్పడం జరుగుతుంది. సో దాని ప్రకారం వాళ్ళు స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళ స్పెషల్ గా మనము అక్కడ స్లాట్ ప్రకారం కూడా వాళ్ళకి ఎంక్వైరీ కూడా చేసి వాళ్ళకు కూడా చేయడం జరుగుతుంది. అదే విధంగా లాస్ట్ టైం మనం ప్రజావాణి పెట్టినప్పుడు కూడా సో కొంతమంది మనకి ఫిజియోథెరపీ కానివ్వండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవి కూడా మన హాస్పిటల్లో పెట్టమని చెప్పినారు. సో సపరేట్ ఒక ఫిజియోథెరపీ రూమ్ అవన్నీ కూడా హాస్పిటల్ ఐడెంటిఫై చేసినాము. సో ఇప్పుడే నాకు తెలుస్తా ఉంది అక్కడ అంతా ఎఫెక్టివ్ గా పనిచేస్తున్నారు అనేసి. సో అది కూడా నేను ఒకసారి అసెస్మెంట్ ఈ వీకే వెళ్ళి అసెస్మెంట్ చేసుకుంటాను. చేసి పర్మనెంట్ గా ఎవరైతే బయట ఫిజియోథెరపీ డబ్బులు ఖర్చు పెట్టి చేసుకుంటా ఉన్నారో అవన్నీ కూడా బయట ఖర్చు పెట్టి చేసుకోని విధంగా సో మన దగ్గరనే ఫిజియోథెరపీ ఏర్పాటు కూడా నెక్స్ట్ మంత్ నేను ప్రత్యేక ప్రజావాణి చేసేలోపు కంపల్సరీగా అది ఏర్పాటు చేపిస్తాను. లాస్ట్ టైం ఒక 65 మంది వచ్చినారు. సో వాళ్ళకు కూడా మేము డీటెయిల్స్ తీసుకున్నాం. ఎవరెవరికైతే మనం హైదరాబాద్ రిఫర్ చేయాలనేసి మనకు వచ్చిందో.